మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈసారి విద్యావంతులు, న్యాయవాదులు, ఇంజనీర్లు, డాక్టర్స్ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నారు. మరి చాలామంది ఒకప్పుడు అతి కొద్ది మంది మాత్రం విద్యావంతులు ఉండేవారు. మిగిలిన వారు రాజకీయ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని, పార్టీ సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని వాళ్ళంతా అభ్యర్థులుగా ప్రకటించేవారు. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 24 మంది మంత్రుల్లో దాదాపుగా అందరూ కూడా ఎంబీఏలు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, డాక్టర్సు, అదేవిధంగా పిహెచ్డి చేసిన వాళ్ళు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరూ ఎంఏ, ఎంఈడి, అలాగే ఎంఎస్సి, ఒక్కళ్ళిద్దరు మాత్రమే ఎస్ఎల్సిలో ఇద్దరు మాత్రమే ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా విద్యావంతులు. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారనుకోవాలి. విద్యావంతులకి టాప్ ప్రయారిటీ ఇచ్చారు అంటే ఆ మంత్రి శాఖలో ఫైల్స్కి సంబంధించి అవగాహన ఉండాలి. ఏ ఫైల్ మీద సంతకం పెట్టాలి, ఏ ఫైల్ మీద సంతకం పెట్టకూడదు, ఇవన్నీ లెక్కలు ఉంటాయి. వాటిని బట్టి కూడా ఖచ్చితంగా చంద్రబాబు గారు మరి అంచనాలు వేసి, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కసరత్తు చేసి మరి మంత్రులను సెలెక్ట్ చేశారు. మరి విద్యావంతులు అవడం వల్ల ఆ శాఖ పనితీరు, అధికారులతో సమీక్షలు, మరి ఎందుకంటే ప్రతి శాఖకి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు, ఇంకా అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్స్ ఉంటారు. మరి వీళ్ళందరినీ జిల్లాల వైజ్గా చూస్తే జిల్లా కలెక్టర్లతో కూడా, జిల్లా ఎస్పీలతో, జిల్లా అన్ని శాఖల అధికారులతో కూడా వారు రివ్యూలు చేయాలి. రివ్యూ చేయాలంటే ఆ శాఖ మీద పటిష్టమైన అవగాహన ఉండాలి. అవగాహన ఉండాలంటే కొంత విద్యావంతులైతేనే వాటి మీద సూక్ష్మంగా గ్రహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా వ్యూహాత్మకంగానే విద్యావంతుల్ని మంత్రులుగా చేశారు.
మన జిల్లాకు వస్తే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తే నిమ్మల రామానాయుడు గారు, ఆయన పిహెచ్డి చేసిన, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన పిహెచ్డి డాక్టర్ గారు అయినా. మరి అదేవిధంగా కొలుసు పార్థసారథి గారు, ఆయన కూడా బీటెక్ చేసిన, ఇంజనీరింగ్ చేసిన వ్యక్తి. అదేవిధంగా వంగలపూడి అనిత గారు ఎంఏ ఎంఈడి ఆవిడ. మరి అంతేకాకుండా మరి గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో మంత్రులుగా వచ్చిన వారందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళంతా. మరి అంతేకాకుండా మరి చాలా జిల్లాల్లో, కడప జిల్లాలో చూస్తే doctor Ramprasad Reddy dental doctor, మరి ఆయన కూడా డెంటల్ డాక్టర్గా ఉన్నారు. ఇలా జిల్లాల వైజ్గా చూస్తే కర్నూలులో కానీ, అనంతపూర్లో కానీ, అన్ని జిల్లాల్లో, గుంటూరు జిల్లాలో మరి వీరందరూ కూడా విద్యావంతులు. విద్యావంతులు అవడం వల్ల మరి ఆ శాఖ యొక్క సమీక్షలో కానీ, సీఎం గారి దగ్గర జరిగే సమీక్షలో కానీ కొంత సబ్జెక్ట్ ఓరియంటెడ్గా అవగాహన ఉంటే తప్ప, మరి అవన్నీ ఉండాలంటే విద్య తప్పనిసరి. మరి ఆ విద్యావంతులకే చంద్రబాబు నాయుడు గారు ఈసారి అమాత్యులుగా అవకాశం ఇచ్చారు. మరి కొత్తగా 17 మంది అమాత్యులు ఉన్నారు. మరి మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా సీనియర్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఒకళ్ళిద్దరూ మాజీ మంత్రులుగా ఉన్నారు. మిగిలిన 17 మంది గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు మరి ఎలాంటి మంత్రి పదవులు చేయాలంటే కొంత కన్ఫ్యూజను, ఎలా చేయాలి, ఆ శాఖ ఏంటి, ఆ శాఖలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీతో ఏం మాట్లాడాలి, ఆ శాఖలో కమిషనర్తో ఏం మాట్లాడాలి, ఆ శాఖలో ఉన్న డైరెక్టర్తో ఏం మాట్లాడాలి, ఇవన్నీ కన్ఫ్యూజన్స్ ఉంటాయి. కాబట్టి అవన్నీ పోవాలంటే వీళ్ళందరికీ కూడా ఒక ట్రైనింగ్, ఓరియంటల్ ట్రైనింగ్ అని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. మరి మంత్రులు ఒక ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి, చాలామంది రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు యూనివర్సిటీలో, వాళ్ళని తీసుకొచ్చి ఆయా శాఖల మీద మంత్రి యొక్క పని విధానం ఏంటి, మంత్రి ఫస్ట్ ఫైల్ మీద డిస్కస్ చేయాలంటే ఎవరితో డిస్కస్ చేయాలి, ఆ ఫైల్ని నెక్స్ట్ ఫార్వర్డ్ చేసి ఫైల్ మీద ఫైనల్ డిస్కషన్ చేయాలంటే ఏ స్థాయిలో చేయాలి, ఎవరు సంతకం పెట్టిన తర్వాత మంత్రి సంతకం పెట్టాలి, ఇవన్నీ కూడా క్లారిటీగా వాళ్ళందరికీ ఒక శిక్షణా తరగతి ఇచ్చే ఆలోచన చంద్రబాబు గారు చేస్తున్నారు. బహుశా 24 మంది మంత్రులు దాదాపుగా సీనియర్ ఎమ్మెల్యేలకు ఉన్న వాళ్ళకైతే ఇంచుమించుగా అవగాహన ఉంటుంది రాజకీయ పరంగా. ఎందుకంటే సమీక్షల్లో గతంలో జిల్లాలో జరిగిన సమీక్షలో పాల్గొని మాట్లాడుంటారు కాబట్టి అవగాహన ఉంటుంది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, కొత్తగా మంత్రులైన ఎమ్మెల్యేలకి మాత్రమే శిక్షణ తప్పనిసరిగా అవసరం ఉంటుంది. మరి అందరికీ ఓవరాల్గా కలిపి శిక్షణ ఇచ్చే ఆలోచన చంద్రబాబు గారు చేస్తున్నట్టు మనకున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.